తెలుగుదేశం janasena పొత్తుల పాచిక పారేనా? నమస్తే. సార్వత్రిక ఎన్నికలు యాభై రోజుల దూరంలో ఉన్నా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణం కాకపుట్టిస్తోంది. ఒకవైపు అధికార వైఎస్ఆర్సీపీ సింగిల్ గా బరిలో ఉంటామని ప్రకటించగా, మరోవైపు తెలుగుదేశం janasena పొత్తు కుదుర్చుకుని యుద్ధానికి సై అంటున్నాయి. అయితే తెలుగుదేశం పొత్తు ధర్మం పాటించట్లేదని janasena తరపున వకాల్తా పుచ్చుకున్న సీనియర్ రాజకీయ నాయకుడు హరిరామ జోగయ్య తీవ్రంగా విమర్శించడమే కాకుండా ఘాటుగా జనసేనానికి లేఖ కూడా సంధించారు. janasena అధినేత పవన్ కళ్యాణ్ ను రెండున్నరేళ్ల పాటు సీఎంగా చూడాలని కాపు సామాజిక వర్గం ప్రజలు ఆశిస్తున్నారని, అయితే పవన్ మాత్రం తద్భిన్నంగా తెలుగుదేశం గెలుపునకు పనికొచ్చే తురుపు మొక్కలా మారడం అన్యాయమని ఆయన వాపోయారు. పొత్తులో భాగంగా కనీసం నలభై నుంచి అరవై సీట్లు అడగాల్సింది పోయి బాబు ఉదారంగా ఇస్తున్న ఇరవై నాలుగు సీట్లకు తలొగ్గడమేంటని హరిరామ జోగయ్య తీవ్రంగానే ప్రశ్నించారు. ఇది కేవలం హరిరామ జోగయ్యే కాదు, జన సైనికులందరి మనసులో మాట, ఆవేదన అని కూడా కొందరంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తెలుగుదేశానికి జీవన్మరణ సమస్య లాంటిదని, ఈసారి ఎన్నికల్లో అధికారాన్ని దక్కించుకోలేకపోతే పార్టీ కేడర్ చెల్లా చెదరవడం ఖాయమని ఆ పార్టీ నేతలే అంటున్నారు. అందుకే అధినేత చంద్రబాబు నాయుడు పొత్తు అంటూనే ఎక్కడా తమ పార్టీ ఆధిపత్యం తగ్గకుండా వ్యవహరిస్తున్నారన్న మాట వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దాకా తాను నిప్పు అని, ఎలాంటి అవినీతి మరకలు అంటని స్వచ్ఛమైన నేతనని గొప్పలు చెప్పుకున్న బాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం అవినీతి ఆరోపణలతో జైలు పాలు, బెయిలుపై బయటకు వచ్చిన నాయకుడుగానే ప్రజల ముందు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్నటిదాకా వైసీపీ అధినేత సీఎం జగన్ ను జైలు పక్షి అని విమర్శించిన బాబుకు ప్రస్తుతం ఎలా ముందుకు వెళ్లాలన్నది చిక్కువీడని సమస్య అని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అందుకే పవన్ తో పొత్తు పెట్టుకుంటే తప్ప విజయం సాధ్యపడదని భావించిన చంద్రబాబు వ్యూహాత్మకంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ను పొత్తులో వచ్చేలా చేయగలిగారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం janasena ఉమ్మడిగా తొలి జాబితాను ప్రకటించాయి. ఇందులోనూ పెద్దగా వివాదం లేని నియోజకవర్గాలకు చోటు కల్పించారు. బీజేపీతో పొత్తు ఇంకా ఓ కొలిక్కి రానందున ఆ విషయంలో స్పష్టత వచ్చాక మలి జాబితాను విడుదల చేయాలని ఇరు పార్టీలు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నూట పద్దెనిమిది స్థానాలకు గాను తొంభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం అభ్యర్థుల్ని ప్రకటించగా ఇరవై నాలుగు స్థానాల్లో అభ్యర్థుల్ని ప్రకటిస్తారని చెప్పిన janasena కేవలం ఐదు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించడం చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. మొత్తానికి రెండు పార్టీలు కలిపి తొంభై తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశాయి. అయితే ఈ పొత్తు తెలుగుదేశానికి ఏమాత్రం కలిసొస్తుంది? చంద్రబాబు వ్యూహం పారుతుందా? సీఎం జగన్ యుద్ధానికి సిద్ధమంటూ పూరిస్తున్న శంఖారావం ముందు తేలిపోతుందా అని రాజకీయ విశ్లేషకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో janasena ప్రస్తుతం నెల్లిమర్లలో లోకం మహాదేవిని అభ్యర్థిగా ప్రకటించింది. అలాగే అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణను అభ్యర్థిగా బరిలోకి దింపింది. నియోజకవర్గాల వారీగా పరిశీలిస్తే తెలుగుదేశం ఇచ్చాపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యే బెందాళం అశోక్కే అవకాశం ఇచ్చింది. వైసీపీ నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే పిరియా సాయి సతీమణి పిరియా విజయ తొలిసారి పోటీలో దిగబోతున్నారు. ఇచ్చాపురం తెలుగుదేశానికి కంచుకోట అని చెప్పాలి. రెండు వేల నాలుగు మాత్రమే ఓడింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ హవా బలంగా ఉన్నా అక్కడ తెలుగుదేశం అభ్యర్థి బెందాళం అశోక్ విజయకేతనం ఎగురవేశారు.
టెక్కలి నుంచి వైసీపీ అభ్యర్థిగా దువ్వాడ శ్రీనివాస్ పేరు ప్రకటించారు. అంతకు ముందు ఈయన సతీమణి అనుకున్నప్పటికీ శ్రీనివాస్ పేరే ఖరారు చేశారు. తెలుగుదేశం నుంచి కింజరపు అచ్చెన్నాయుడు బరిలో ఉంటున్నారు. అచ్చెన్నాయుడికి ఈ నియోజకవర్గం పెట్టని కోట అంటున్న ఈ నియోజకవర్గంలో దువ్వాడ శ్రీనివాస్ తొలిసారి అచ్చెన్నాయుడిని ఢీకొట్టబోతున్నారు. తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు ఈసారి బరిలో దిగి మళ్లీ గెలుపు సాధించాలని ఉవ్విళ్లూరుతున్నారు. జిల్లాలో హాట్ ఫేవరెట్ నియోజకవర్గమైన ఆముదాల వలస నుంచి వైసీపీ అభ్యర్థిగా తమ్మినేని సీతారాం పోటీలో ఉంటారని తెలుస్తోంది. అధికారికంగా ప్రకటించకపోయినా వైసీపీ మార్పులు చేర్పులలో సీతారాం పేరు లేకపోవడంతో ఈయనే బరిలో ఉంటారని అంటున్నారు. స్పీకర్గా ఉంటూ పార్టీ బలమైన నేతగా తనదైన ముద్ర వేసుకున్న సీతారాంను తెలుగుదేశం తరపున కూనా రవికుమార్ ఢీకొనబోతున్నారు. రవికుమార్ తెలుగుదేశం ప్రభుత్వంలో విప్గా వ్యవహరించారు. తమ్మినేనికి మేనల్లుడు వరస అయినందున ఈసారి మామ అల్లుళ్ల సవాల్గా మారబోతోందా అంటున్నారు కొందరు. రాజాం నుంచి డాక్టర్ తలి రాజేష్ తొలిసారిగా పోటీలో ఉండబోతున్నారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కంబాల జోగుల్ని విశాఖ జిల్లా పాయకరావుపేటకు మార్చారు. tdp అభ్యర్థిగా కోండ్రు మురళీమోహన్ బరిలో ఉంటున్నారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం తరపున పోటీ చేసి ఓడిన మురళీమోహన్ మరోసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. ఎస్టీ నియోజకవర్గం కురుపాం నుంచి వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి పోటీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈమె డిప్యూటీ సీఎంగా పనిచేశారు. tdp నుంచి జగదీశ్వరి తొలిసారి బరిలో ఉన్నారు. నియోజకవర్గంలో గత ఐదేళ్లుగా చాలా క్రియాశీలకంగా ఉంటున్నారు. వీరి మధ్య పోటాపోటీ ఉండవచ్చని అంటున్నారు. బొబ్బిలి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే సీనియర్ నేత ఎస్వీసీహెచ్ అప్పలనాయుడు పోటీలో ఉండగా తెలుగుదేశం నుంచి ఆర్ఎస్వీకేకే రంగారావు అలియాస్ బేబీ నాయన తొలిసారి పోటీ ఇవ్వబోతున్నారు. మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన అనుభవం ఉంది. వీరిద్దరి మధ్య బొబ్బిలి యుద్ధమే జరగబోతోంది. పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే అరిగంజి జోగారావు బరిలో ఉన్నారు. తెలుగుదేశం ఈసారి కొత్త అభ్యర్థిని తెరపైకి తెచ్చింది. బి విజయచంద్ర పోటీ చేస్తున్నారు. ఈయన ఎన్జీఓ నిర్వహిస్తున్నారు. ఎన్ఆర్ఐగా ఉన్నారు. ఈ మధ్యనే తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా నియమించారు. ఇక సాలూరు ఎస్టీ నియోజకవర్గం నుంచి వైసీపీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్న దొర పోటీలో ఉన్నారు. సీనియర్ నేత నాలుగు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఐదోసారి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. తెలుగుదేశం నుంచి గుమ్మడి సంధ్యారాణి బరిలో ఉన్నారు. మాజీ ఎమ్మెల్సీగా ఉన్న సంధ్యారాణికి తొలి జాబితా తయారీ చివరి నిమిషంలో అవకాశం దక్కినట్లు తెలుస్తోంది. గజపతి నగరం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బొత్స అప్పల్ నర్సయ్య బరిలో ఉన్నారు. మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు. tdp అభ్యర్థిగా కొండపల్లి శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడిని తెలుగుదేశం ఈసారి తప్పించి కొండపల్లికి అవకాశం ఇచ్చింది. ఈ విషయంగా కేఏ నాయుడు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. కేఏ సోదరుడి కుమారుడు శ్రీనివాస్ కు అవకాశం ఇచ్చింది. నెల్లిమర్ల నుంచి వైసీపీ సిట్టింగ్ అభ్యర్థి బద్దుకొండ అప్పలనాయుడు పోటీలో ఉండగా ఇక్కడ పొత్తులో భాగంగా janasena నుంచి లోకం మాధవి పోటీలో ఉన్నారు. విజయనగరం నియోజకవర్గం నుంచి sitting M L A deputy speaker Kolagatla Veerabhadraswamy పోటీలో ఉండగా తెలుగుదేశం నుంచి అదితి గజపతిరాజు పోటీ చేస్తున్నారు. ఈమె తెలుగుదేశం సీనియర్ నేత అశోక్ గజపతిరాజు కుమార్తె. మొదట్లో అశోక్ గజపతిరాజు ఈసారి బరిలో ఉంటారని ప్రచారంలో ఉన్న చివరకు ఆయన కూతురికి మరోసారి అవకాశం లభించింది. అరకు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం తరపున సిఆరి దున్నుదొర బరిలో నిలువగా అధికార వైసీపీ పార్టీ నుంచి రేగం మత్స్యలింగం పోటీలో ఉన్నారు. ఇద్దరూ కొత్త అభ్యర్థులే కావడంతో పోటీ రసవత్తరంగా మారే అవకాశం ఉంది. విశాఖ ఈస్ట్ నుంచి వైసీపీ అభ్యర్థిగా ఎంవివి సత్యనారాయణ పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఎంపీ స్థానానికి పోటీ చేసి గెలిచిన ఎంవివి ఈసారి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. అధికారికంగా ప్రకటించకపోయినా ఈసారి విశాఖ ఎంపీ అభ్యర్థిగా మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ పేరును వైసీపీ ప్రకటించిన నేపథ్యంలో ఎంవివి అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తారని ప్రచారంలో ఉంది. ఇప్పటికే ఆయనకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. తెలుగుదేశం నుంచి వెలగపూడి రామకృష్ణబాబు బరిలో ఉన్నారు. విశాఖ వెస్ట్ నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆడారి ఆనంద్ బాబు పోటీలో ఉంటారని అంటున్నారు. గతంలో తెలుగుదేశం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం వైసీపీలో ఉంటున్నారు. అయితే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. తెలుగుదేశం నుంచి tdp అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే గణబాబు పోటీ చేస్తున్నారు. పాయకరావుపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా కంబాల జోగులా పోటీ చేస్తున్నారు. ఇతను గతంలో రాజాం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈసారి ఇక్కడి నుంచి పోటీ చేయాల్సిందిగా పార్టీ ఆదేశించింది. ఇక తెలుగుదేశం అభ్యర్థిగా వంగలపూడి అనిత పోటీలో ఉన్నారు. గతంలో గోదావరి జిల్లా కొవ్వూరు నుంచి పోటీ చేసి ఓడిపోవడంతో ఈసారి పాయకరావుపేట నుంచి పోటీ చేయబోతున్నారు. పార్టీలో క్రియాశీలకంగా ఉంటున్న అనిత జోగులకు గట్టి పోటీ ఇవ్వొచ్చని అంటున్నారు. నర్సీపట్నం నుంచి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే సినీ దర్శకుడు పూరి జగన్నాథ్ సోదరుడు ఉమాశంకర్ గణేష్ పోటీలో ఉన్నారు. tdp నుంచి సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు బరిలో ఉన్నారు. అయ్యన్న పాత్రుడు ఇక్కడి నుంచి పోటీలో ఉంటారని చాలా కాలం నుంచే ప్రచారంలో ఉంది. అనకాపల్లి నుంచి వైసీపీ అభ్యర్థిగా మలసాల భరత్ కుమార్ పోటీలో ఉన్నారు. గుడివాడ అమర్నాథ్ ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా కూడా మలసాల పేరు ప్రకటించింది. పొత్తులో భాగంగా janasena నుంచి కొణతాల రామకృష్ణ బరిలో దిగారు. వాస్తవానికి తెలుగుదేశానికి ఇది బలమైన స్థానం. ఇక్కడి నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేసి గెలుపొందిన పేలా గోవింద్ టికెట్ ఆశించారు కూడా. అయినా పొత్తు ధర్మంగా జనసేనకు ఇవ్వక తప్పలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో విజయభారీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో విజయ భేరీ మోగించిన తెలుగుదేశం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలకు గాను ఏడు కైవసం చేసుకోగా వైసీపీ మూడు స్థానాలకు పరిమితమైంది. విజయనగరంలో తొమ్మిది స్థానాలకు గాను tdp ఆరింట విజయం సాధించగా వైసీపీ మూడు స్థానాలు గెలుచుకుంది. అలాగే విశాఖలో పదిహేను స్థానాలకు గాను పదకొండు tdp ఖాతాలో పడగా వైసీపీ మూడు స్థానాలు, బీజేపీ ఒక స్థానం గెలుచుకున్నాయి. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. వైసీపీ ప్రభంజనంలో తెలుగుదేశం దారుణ ఓటమి చవిచూసింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి కేవలం రెండు స్థానాలకే పరిమితం కావాల్సి వచ్చింది. అలాగే విజయనగరం జిల్లాలో ఏడు స్థానాల్లో వైసీపీ విజయభేరి మోగించింది. విశాఖ జిల్లాలో పదిహేను స్థానాల్లో వైసీపీ పదకొండు స్థానాలు కైవసం చేసుకోగా తెలుగుదేశం కేవలం నాలుగు స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. గత ఎన్నికల అనుభవాల దృష్ట్యా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఒంటరిగా పోరుకు వెళ్లలేమని తెలుసుకుని మళ్లీ జనసేనతో అంటకాగాల్సి వచ్చింది. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలరాదు అన్న నెపంతో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదుర్చుకున్న తెలుగుదేశానికి జీ హుజూర్ అన్నట్లుందన్న విమర్శలు వినవస్తున్నాయి. janasena కార్యకర్తలు, కాపు సామాజిక వర్గ నేతలు ఎంతలా మొరపెట్టినా పవన్ కళ్యాణ్ బాబు వ్యూహంలో చిక్కుకోక తప్పలేదని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించి ఇప్పటిదాకా కేవలం రెండు సీట్లకే janasena పరిమితం కావడమే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం అంటున్నారు. పైగా తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు janasena నేతలు, కార్యకర్తల్ని తమ పొత్తు మిత్రులుగా గుర్తించడం లేదన్న మాట వినవస్తోంది. కొన్ని చోట్ల బహిరంగంగా అసంతృప్తులు వ్యక్తమవుతున్నా ఇరు పార్టీల అధినేతలు పట్టించుకునే స్థితిలో లేరని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేసి బడుగు బలహీన వర్గాల ప్రజలే తమ పార్టీ ప్రచార అంబాసిడర్లని వైసీపీ అధినేత సీఎం జగన్ అంటున్నారు. మరి ప్రభుత్వ సానుకూల పవనాల ముందు తెలుగుదేశం janasena వ్యతిరేక ప్రచారాలు ఏమాత్రం ప్రభావితం చేస్తాయో వేచి చూడాల్సిందే.